హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. మన యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్క రైతుకు ధన్యవాదాలండి. సో గత కొన్ని రోజుల కింద భారీగా పడ్డం వర్షం వల్ల మనకి పత్తిలో పూత బాగా రాలిపోయింది కాబట్టి సో చాలామంది రైతులు మనకి కామెంట్ చేసి ఫోన్ కూడా చేసి అన్నీ మా యొక్క పత్తి పంటలో పూత రాలిపోయిందని వాటి యొక్క సమస్య గురించి పరిష్కారం చెప్పండి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు వీడియో తీయడం జరిగింది. సో మీకైతే ప్రజెంట్ మన పత్తిలో పూత రాలిపోయినప్పుడు మనం చేసుకొని చాలా పనులు ఉన్నాయి. ప్రజెంట్ మనం చేసుకోవాల్సిన పని ముందుగా మనము యూరియా అయితే మనం చల్లుకోవాలి. యూరియా చల్లుకోని టైం మనకు ఉండి ఉంటే, అంటే చల్లుకోలేని పరిస్థితి మనకు ఉండి ఉంటే ఖచ్చితంగా అయితే నానో యూరియా అయితే స్ప్రే చేసుకోవాలి. పైన ఖచ్చితంగా అయితే నానో యూరియాలో ఖచ్చితంగా 999 కూడా యాడ్ చేసుకోవాలి. ఆ రెండు యాడ్ చేసుకోవడం మనకి నానో యూరియా ఏంటంటే మనకి ప్రతి ఒక్క చెట్టు కూడా పెరగడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది మనకి. మళ్ళీ 999 ఏంటంటే మనకి ఎక్కడ కూడా ఎరుపు కలర్ మనకి కనిపిస్తుందో, అంటే బాగా పచ్చగా లేకుండా మనకి గ్రీన్నెస్ లేకుండా ఎక్కడ పసుపు రంగు కనిపిస్తుంది మన చెట్టు, అక్కడ అనేది మనకి 999 బాగా పనిచేస్తుంది ఆ మందు అనేది మనకి. ఆ రెండింటిలో మాత్రం ఖచ్చితంగా బోరాన్ మరియు 050 34 యాడ్ చేసుకోవాలి. ఈ నాలుగు మందులు అయితే ప్రజెంట్ అయితే ఫస్ట్ మొదటి స్ప్రే చేసుకోవాలి. ఇవి ఎందుకు అంటే మనం చేసుకోవడం మనకి చాలా బోరాన్ అయితే మనకు ఉన్న పూత కంట్రోల్ చేయడానికి బాగా పనికి వస్తుంది. 13045 అయితే మనకి కంపల్సరీగా మనకి ఉన్న పూత కూడా కాయగా మారడానికి చాలా ప్రభావంగా పనిచేస్తుంది మనకి. చూస్తున్నారు కదా, ఈ నాలుగు మందులు స్ప్రే చేసుకోవాలి. ఇవి కాకుండా వేరే మందులు కూడా మీకు చెప్తాను ఖచ్చితంగా అయితే. నెక్స్ట్ అయితే మనం ఈ పౌడర్ టైప్ కాకుండా మనం లిక్విడ్ పర్పస్ మనం చూసుకుంటే 3G మందు ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. 3G మందు కొట్టడం వల్ల మనకి ప్రతిదీ కూడా రెండు ముడతలు పోయి మనకి నెంబర్ 1గా పూత రావడం జరుగుతుంది. అసలు చెట్టు కింద భాగం నుంచి చివరి దాకా కూడా పూత వస్తుంది కాబట్టి ఆ 3G మందు కొట్టిన తర్వాత 10 డేస్ తర్వాత మనం అయితే ఖచ్చితంగా డెలిగేట్ మందు అయితే స్ప్రే చేసుకోవాలి. డెలిగేట్ మందు స్ప్రే చేయడం వల్ల 3G మందు కొట్టిన మందుకి బాగా పూత వచ్చిన మందుకి డెలిగేట్ మందు నెంబర్ 1గా రిజల్ట్ అంటే వచ్చిన పూత మొత్తం ఆపడానికి పనిచేస్తుంది కాబట్టి డెలిగేట్ మందు యూజ్ బాగా ఉపయోగపడుతుంది. సో ఇంకా మనం ఇంకా మూడో స్టెప్ మందు చూసుకుంటే మనమైతే మూడో మందు స్టెప్ చూసుకుంటే ఊరల కంపల్సరీ నెంబర్ 1గా పనిచేస్తుంది. ఊరలలో నానో యూరియా ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఊరలలో నానో యూరియా యాడ్ చేసుకుంటే నెంబర్ 1గా ప్రతి ఒక్క పురుగు అంటే కాయ మీద ఉన్న పురుగు అయినా సరే, చెట్టు మీద పురుగు అయినా సరే, ఎటువంటి పురుగు అయినా సరే ఊరలకి అసలు అదిరిపోయే మందు అండి. ఊరల అయితే నెంబర్ 1గా పనిచేస్తుంది. ఊరలలో నానో యూరియా ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. లేదు ఇంకా మరిన్ని మందులు చెప్పు అని అంటే ఇంకా మందులు మనకి ఉన్నాయి. మనకి సింజెంటా కంపెనీ వాళ్ళది యాంప్లిగో మందు కూడా నెంబర్ 1గా పనిచేస్తుంది. మీకు అర్థం కాకపోతే నేను పైన ఫొటోస్ అన్ని పెడతాను. నేను ఖచ్చితంగా మందు పేరు వచ్చినప్పుడల్లా ప్రతిదీ ఫొటోస్ పెడతాను నేను. అయితే సో యాంప్లిగో మనం మందు చూసుకుంటే మనం నెంబర్ 1గా పనిచేస్తుంది మనకి. ఎందుకంటే మనకి పత్తిలో పసుపు రంగు పురుగు అని చెప్పేసి, లద్దె పురుగు అని చెప్పేసి చాలా రకాల పురుగులు అయితే మనకు ఉంటాయి. కాయతొలిచి పురుగు అని చెప్పేసి నీళ్ళు చాలా రకాల పురుగులు అయితే మనకు సమస్యలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎందుకంటే మనకి బయట కనిపించేది కాయలు బయట వేరేలాగా ఉంటే లోన కాయలో ఉండే భాగంలో ఉండే పురుగులు మాత్రం వేరేలాగా ఉంటాయి. కాబట్టి మనము ఖచ్చితంగా యాంప్లిగో కొట్టుకుంటే మనకి లోన భాగం కూడా మనకి నెంబర్ 1 రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా యాంప్లిగో కూడా స్ప్రే చేయండి. నెంబర్ 1 అయితే రిజల్ట్ అయితే ఉంటుంది మీకు. సో మీ పంట ఎలా ఉంది అని చెప్పేసి మనకి కామెంట్ చేయండి. వాటి గురించి నేను చెప్తాను. సో మీ అన్ని మందులు ఇప్పుడైతే నేను ప్రజెంట్ అయితే చెప్పడం జరిగింది. 4 స్ప్రేల దాకా అయితే చెప్పాను నేను. వాటిలో ఏదైనా ఒకటైతే స్ప్రే చేసుకోండి ఖచ్చితంగా అయితే, ఎందుకంటే ఆ యొక్క బెస్ట్ మందులు కాబట్టి. సో ప్రజెంట్ మీరు ఏమైనా సరే కాటన్ వేసి ఉంటే మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా మనకు కామెంట్ చేయండి, లేకపోతే ఫోన్ అయినా చేయండి. మీకు ఖచ్చితంగా అయితే రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అయితే మీకు రిప్లై ఇస్తాను. So okay friends, bye friends. మన యొక్క వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye friends.